వైద్యం ఖరీదైనదిగా మారిందని, పేద ప్రజలకు అందని ద్రాక్షగా ఉందని, అందుకని Messiah Fellowship Church తరపున పేద ప్రజల కోసం ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నట్లు చైర్మన్ డాక్టర్ Sajja Ratna Kumar తెలిపారు. ప్రతి ఏటా క్రమం తప్పకుండా వైద్య శిబిరాలు నిర్వహించి ఖరీదైన వైద్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నామని అన్నారు. ఈ శిబిరాల ద్వారా పేద ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులను అందజేస్తున్నట్లు వెల్లడించారు.
విజయవాడ ఆటో నగర్ వందడుగుల రోడ్డులోని మెస్సయ్య ఫెలోషిప్ చర్చిలో నేడు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని Messiah fellowship chairman doctor Sajja Ratna Kumar ప్రారంభించారు. Ramesh hospitals, Kanuru hospitals, Ankura hospitals, Kamineni hospitals వారి సౌజన్యంతో ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆయా ఆసుపత్రులకు చెందిన ప్రముఖ వైద్యులు, వైద్య బృందం శిబిరంలో పాల్గొని వైద్య సేవలు అందించారు. Cardiology, orthopaedic, nephrology, neurology, gynaecology, general మెడిసిన్కు సంబంధించిన వైద్య బృందం శిబిరంలో పాల్గొని బీపీ, షుగర్, ఈసీజీ, వినికిడి, పీఎఫ్టీ, టూడీ ఎకో పరీక్షలు నిర్వహించారు. పరీక్షా నివేదికల ఆధారంగా వైద్యులు వారికి తగిన సూచనలు, సలహాలిచ్చారు. అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ Sajja Ratna Kumar మాట్లాడుతూ ప్రస్తుతం వైద్యం చాలా ఖర్చుతో కూడుకున్నదని అన్నారు. మానవ సేవే మాధవ సేవగా భావించి పేద ప్రజలకు ఖరీదైన వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చేందుకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. నగరం పరిసర ప్రాంతాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేసి శిబిరంలో వైద్య పరీక్షలు చేయించుకున్నారని తెలిపారు. మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో గత ఎనిమిదేళ్లుగా ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తూ పేదలకు వైద్యాన్ని అందుబాటులోకి తెస్తున్నామని చెప్పారు. సంవత్సరంలో రెండుసార్లు వైద్య శిబిరాలు నిర్వహించి వారికి ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులు అందజేస్తున్నట్లు తెలిపారు. వైద్య శిబిరాలతో పాటు మహిళలకు కుట్టు శిక్షణ తరగతులను కూడా నిర్వహిస్తూ వారి జీవనోపాధికి తోడ్పాటును అందిస్తున్నట్లు పేర్కొన్నారు. వరద బాధితులకు లక్షల రూపాయల వ్యయంతో భోజనాలు, దుస్తులు పంపిణీ చేశామని అన్నారు.
ఉచితంగా వైద్య సేవ అందించడంతో పాటు ఈరోజు ఉచితంగా మెడిసిన్స్ కూడా మా Messiah Fellowship Church తరఫున కొన్ని వందల మందికి అందిస్తున్నాము. ఉచిత ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్తో పాటు ఉచితంగా విటమిన్స్ కూడా, నెలకు సరిపడ విటమిన్స్ కూడా ప్రజలకు అందిస్తున్నాము. దాన్ని బట్టి ఎంతో సంతోషిస్తున్నాము. ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. మరి ఈ వైద్య శిబిరాలతో పాటు మేము వరద బాధితులకు కూడా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉచితంగా భోజనం పంపిణీ చేశాము, దుస్తులు పంపిణీ చేశాము. మరలా రేపు ఉచితంగా చీరలు పంపిణీ చేయబోతున్నాము, లుంగీలు అలాగే టవల్స్ కూడా పంపిణీ చేయబోతున్నాము. దీన్ని బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాము. అలాగే Messiah Fellowship ఆధ్వర్యంలో మాకు కమలా ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ ఉచిత కుట్టు శిక్షణా కేంద్రం కూడా ఉంది. మరి ఇప్పటికే కొన్ని వందల మంది స్త్రీలు వచ్చారు, ఉచిత కుట్టు శిక్షణలో తర్ఫీదు పొందుకున్నారు.
వారందరూ వారి కాళ్ళ మీద నిలబడటానికి ఉచిత శిక్షణా శిబిరం కూడా దోహదపడుతుంది. వీటన్నిటిని బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాం.
వైద్యం ఖరీదైనదిగా మారిందని, పేద ప్రజలు అందని ద్రాక్షగా ఉందని, అందుకని Messiah Fellowship Church తరపున పేద ప్రజల కోసం ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లుగా చైర్మన్ డాక్టర్ Sajja Ratna Kumar తెలిపారు. ప్రతి ఏటా క్రమం తప్పకుండా వైద్య శిబిరాలు నిర్వహించి ఖరీదైన వైద్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని అన్నారు. ఈ శిబిరాల ద్వారా పేద ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులను అందజేస్తున్నట్లుగా వెల్లడించారు. విజయవాడ ఆటోనగర్ వంద అడుగుల రోడ్లోని మెస్సియా ఫెలోషిప్ చర్చిలో నేడు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని Messiah Fellowship chairman doctor Sajja Ratnakumar ప్రారంభించారు. Ramesh hospitals, Kanuru hospitals, Ankura hospitals, Kamineni hospitals వారి సౌజన్యంతో ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆయా ఆసుపత్రులకు చెందిన ప్రముఖ వైద్యులు, వైద్య బృందం శిబిరంలో పాల్గొని వైద్య సేవలు అందించారు. Cardiology, orthopaedic, nephrology, neurology, gynaecology, general medicine కు సంబంధించిన వైద్య బృందం శిబిరంలో పాల్గొని బీపీ, షుగర్, ఈసీజీ, వినికిడి, పిఎఫ్టీ, అలాగే టూడీ ఎకో పరీక్షలు నిర్వహించారు. పరీక్ష నివేదికల ఆధారంగా వైద్యులు వారికి తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ Sajja Ratna Kumar మాట్లాడుతూ ప్రస్తుతం వైద్యం చాలా ఖర్చుతో కూడుకుందన్నారు. మానవ సేవే మాధవ సేవగా భావించి పేద ప్రజలకు ఖరీదైన వైద్యాన్ని అందుబాటులో తెచ్చేందుకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. వరద బాధితులకు లక్ష రూపాయల వ్యయంతో భోజనాలు, దుస్తులు పంపిణీ చేస్తామన్నారు.
నా పేరు డాక్టర్ Sajja Ratna Kumar. Messiah Fellowship ఆధ్వర్యంలో ఈరోజు Medical camp ఘనంగా జరిగింది. పట్టణపు నలుమూలల నుంచి ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. మరి ఈరోజు పన్నెండు మంది doctors Ramesh hospitals, Ankura hospital, Venkateswara clinic, మరొక హాస్పిటల్ నుంచి వచ్చారు. మరి ప్రజలకు ఈరోజు ఉచితంగా ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్ కూడా పంపిణీ చేశాము. మెడిసిన్ చాలా కరువైపోయింది, ప్రజలు మెడిసిన్ భరించలేకపోతున్నారుగా. మానవ సేవే మాధవ సేవ అనే ఉద్దేశంతో ఈరోజు అనేక మందికి ఉచితంగా మెడిసిన్ పంపిణీ చేశాము. అనేక మంది ప్రజలు ఈ ఉచిత మెడి వైద్య శిబిరం ద్వారా ఎన్నో ప్రయోజనాలు పొందుకున్నారు. ఈ ఉచిత వైద్య శిబిరాలతో పాటు మెస్సయా ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని కూడా మేము నడుపుతున్నాము. అనేక మంది స్త్రీలు వచ్చి కొన్ని సంవత్సరాలుగా ఉచితంగా కుట్టు శిక్షణ పొందుకుంటున్నారు. ఉచితంగా వారికి మెషిన్స్ కూడా, కుట్టు మెషిన్లు కూడా పంపిణీ చేస్తున్నాము. మరి ఈ మధ్య వరద బాధితుల కోసం కూడా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి ఆహారము, దుస్తులు, మరి నిత్యావసర సరుకులు కూడా వాళ్ళకి పంచిపెట్టాము. వీటన్నింటిని బట్టి మేము ఎంతో సంతోషం. ఎందుకంటే అవసరతలు ఉన్న వారికి అవసరత తీర్చాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపట్టాము. ప్రభువుని యేసుక్రీస్తు అన్నాడు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించను అన్నాడు. దానిలో భాగంగా ఈ అనేక సాంఘిక కార్యక్రమాలు చేపట్టి అనేక మంది జీవితాల సంతోషాన్ని ఆనందాన్ని నింపడానికి దేవుడు మా కృప చూపించాడు. దాన్ని బట్టి మేము సంతోషిస్తున్నాం.
విజయవాడ ఆటోనగర్ వంద అడుగుల రోడ్లోని మెస్సియా ఫెలోషిప్ చర్చిలో నేడు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో Messiah fellowship chairman doctor Sajja Ratna Kumar ప్రారంభించారు. Ramesh hospitals, Kanuru hospitals, Ankura hospitals, Kamineni hospitals వారి సౌజన్యంతో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ Sajja Ratna Kumar మాట్లాడారు. ప్రస్తుతం వైద్యం చాలా ఖర్చుతో కూడుకున్నదని అన్నారు. మానవ సేవే మాధవ సేవగా భావించి పేద ప్రజలకి ఖరీదైన వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చేందుకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. నగర పరిసర ప్రాంతాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేసి శిబిరంలో వైద్య పరీక్షలు చేయించుకున్నారని తెలియజేశారు. మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో గత ఎనిమిదేళ్లుగా ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తూ పేదలకు వైద్యాన్ని అందుబాటులోకి తెస్తున్నామని చెప్పారు. సంవత్సరంలో రెండుసార్లు వైద్య శిబిరాలు నిర్వహించి వారికి ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులు అందజేస్తున్నట్లు తెలిపారు. వైద్య శిబిరాలతో పాటు మహిళలకి కుట్టు శిక్షణ తరగతులను కూడా నిర్వహిస్తూ వారి జీవనోపాధికి తోడ్పాటును అందిస్తున్నట్లు పేర్కొన్నారు. వరద బాధితులకి లక్షల రూపాయల వ్యయంతో భోజనాలు, దుస్తులు పంపిణీ చేశామని అన్నారు.
నా పేరు doctor Sajja Ratna Kumar. Messiah Fellowship Church ఆధ్వర్యంలో ఈరోజు Medical camp ఘనంగా జరిగింది. పట్టణపు నలుమూలల నుంచి ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. మరి ఈరోజు పన్నెండు మంది doctors Ramesh hospitals, Ankura hospital, Venkateswara clinic, మరొక హాస్పిటల్ నుంచి వచ్చారు. మరి ప్రజలకు ఈరోజు ఉచితంగా ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్ కూడా పంపిణీ చేశాము. మెడిసిన్ చాలా కరువైపోయింది, ప్రజలు మెడిసిన్ భరించలేకపోతున్నారుగా. మానవ సేవే మాధవ సేవ అనే ఉద్దేశంతో ఈరోజు అనేక మందికి ఉచితంగా మెడిసిన్ పంపిణీ చేశాము. అనేక మంది ప్రజలు ఈ ఉచిత మెడి వైద్య శిబిరం ద్వారా ఎన్నో ప్రయోజనాలు పొందుకున్నారు. ఈ ఉచిత వైద్య శిబిరాలతో పాటు మెస్సయా ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని కూడా మేము నడుపుతున్నాము. అనేక మంది స్త్రీలు వచ్చి కొన్ని సంవత్సరాలుగా ఉచితంగా కుట్టు శిక్షణ పొందుకుంటున్నారు. ఉచితంగా వారి కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేస్తున్నాము. మరి ఈ మధ్య వరద బాధితుల కోసం కూడా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి ఆహారము, దుస్తులు, మరి నిత్యావసర సరుకులు కూడా వాళ్ళకి పంచిపెట్టాము. వీటన్నింటిని బట్టి మేము ఎంతో సంతోషం. ఎందుకంటే అవసరతలు ఉన్న వారికి అవసరత తీర్చాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపట్టాము. ప్రభుని యేసుక్రీస్తు అన్నాడు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించను అన్నాడు. దానిలో భాగంగా ఈ అనేక సాంఘిక కార్యక్రమాలు చేపట్టి అనేక మంది జీవితాల సంతోషాన్ని, ఆనందాన్ని నింపడానికి దేవుడు మా కృప చూపించాడు. దాన్ని బట్టి మేము సంతోషిస్తున్నాం.